రెడ్డి, కృష్ణంగారిపల్లె, తొండూరు మండలం. ఇక్కడ జరుగుతున్నది ఏమంటే 60 నెలలు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉంటాడు. తర్వాత ఒక్క నెల ప్రజల్లోకి వస్తున్నాడు. ఈ ఎమ్మెల్యే కానీ మొత్తం భారతదేశంలో ఎమ్మెల్యేలు కానీ ఏ ఒక్కడు కూడా రైతులు రాబందులా పెరకతింటున్నారు తప్పక రైతు కోసము ఎప్పుడే కానీ 6 నెలలకు అవుతారో సంవత్సరానికి అవుతారో కూడా రైతులను చూసిన వాడు లేరు. నాది కృష్ణంగారిపల్లె. కె లక్ష్మీనారాయణ రెడ్డి 400 సినాయట్టు నరికేసినాడు. 8 సంవత్సరాల సినాయట్టు. కె అమర్నాథ్ రెడ్డి దొల్లాగ ఎర్రబలంలో 800 నరికేసినాడు. పల్లేటి శివశంకర్ రెడ్డి 600 సినాయట్లు నరికేసినాడు. శివమూర్తి రెడ్డి 400 నరికేసినాడు. నా పేరు కె వెంకటరమణారెడ్డి. నాది 1600 సినాయట్లు ఉంటే నాయి కూడా 500 సినాయట్లలో ఇప్పటికి 100 వినాయి, ఇంకా తొందరలో అవి కూడా నరికేయాలి. ఏ ఒక్కడు కూడా 8 ఏళ్ళు సినాయట్టును సాగుతే ఏ ఒక్కడు కూడా దాన్ని పరిశీలించే వాళ్ళు లేరు, దానికి సంబంధించిన అధికారులు లేరు, రాజకీయ నాయకులు అండలేదు. కనీసము దీనికి సీనాకాయలకు కనీసం మద్దతు ధర అంటే 15,000 రూపాయలు ఇస్తే గిట్టుబాటు అవుతుంది తప్పక, లేకుంటే రైతుకు ఇంకో ప్రత్యామ్నాయం లేదు. రైతు మత్స్యగొడవలు తీసుకొని చీనాయత్వం నరికేసుకోవాల్సింది.
వాళ్ళు కూడా ఇవ్వాల్సిందే గవర్నమెంట్.